సమయము సరిగ్గా 8 గంటల 30 నిమిషాలు అవుతూ ఉంది. ఈరోజు మనం ఎంతగానో ఎదురు చూస్తున్న రోజు. నూజివీడు నుంచి, దూర ప్రాంతం నుంచి అద్భుతమైన సాక్ష్యము కలిగిన దైవ సేవకులు యేసుపాదమయ్య గారు మన మధ్యలోనికి వచ్చి ఉన్నారు. నాడు మరణ పడకల్లో ఉండి నేడు క్రీస్తు సాక్షిగా 550 పాటలు చూడకుండా పాడుతూ, సొంతగా కొన్ని పాటలు రాసి చక్కగా స్వరపరిచి క్రీస్తుని ఘనపరుస్తున్న దైవ సేవకులు యేసుపాదమయ్య గారు మన మధ్యలో వచ్చి ఉన్నారు. ఈ రోజున వారు ఏ విధముగా అంత ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు కూడా వారు వాక్యాన్ని విస్తృతంగా బోధిస్తూ ఆయా స్థలాల్లో దైవ సేవకులుగా గొప్పగా వాడబడుతున్న యేసుపాదమయ్య గారు ఈరోజు మన ప్రాంతంలో, మన కాలనీలో ఉండటం మనకి ఆశీర్వాదకరము. హల్లెలూయా. అదే విధముగా మన పిలుపుని ఆహ్వానించి, మన ఆహ్వానాన్ని అందుకొని రాను అనకుండా ఈ మందిరం ఈరోజు ఇలా ఉండటానికి చక్కగా సలహా ఇచ్చి, బలపరిచి, విజయవాడ నుంచి తరచుగా మన యొద్దకు వస్తూ మన పరిచర్యలో ఎంతగానో పాలు పంపులు పొందుతున్న కె మాణిక్యరావు గారు మన మధ్యలో ఉన్నారు. క్రీస్తు లంకలో దేవుని సేవను జరిగిస్తున్న విజయవాడ వాస్తవులు. ఆ యవ్వన కాలంలోనే ప్రభు పిలుపుని అందుకొని చక్కగా ప్రభు యొక్క పిలుపులో ఆయన చిత్తాన్ని నెరవేరుస్తూ సేవను జరిగిస్తున్న ఆ కె మాణిక్యరావు గారు ఉన్నారు. వారు సమయ అనుకూలంగా ఇంకా సేవకులు ఉన్నారు కాబట్టి ఈరోజు రేపు మా విస్తృతంగా మాట్లాడటానికి సేవకులు ఉన్నారు. అందుకని పాటలు కొంచెం తగ్గించాము. ప్రియులారా, ఇంకా రావాల్సిన వారు ఉన్నారు. అందరూ కూడా మీరు పనులు సిద్ధపరచుకొని త్వరగా రావాల్సిందిగా ప్రభు పేరట తెలియజేస్తున్నాను. మరి కొద్ది నిమిషాలు మనం దేవుడి వాక్యాన్ని విందాం. అందరూ కూడా జాగ్రత్తగా వినండి. విజయవాడ నుంచి వచ్చిన దైవ సేవకులు కె మాణిక్యరావు గారు మనకి ఒక 10 నిమిషాలు లేదా 15 నిమిషాలు దేవుని యొక్క మాటలు మనకు తెలియజేస్తారు. దేవుని వాక్యాన్ని మనందరం కూడా శ్రద్ధ కలిగి దేవుని వాక్యాన్ని విందాం. హల్లెలూయా. ఈ సమయాన్ని ఆ యవనస్తులైన సేవకులకు అప్పచెప్తుంటుండగా అందరం కూడా చప్పట్లు కొడుతూ సేవకులను ఆహ్వానించుకుందాం.
మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి, అలాగే సంఘ పాస్టర్ గారికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. తోటి సేవకులు మార్క్ గారికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. అయితే అలాగే కూడి వచ్చిన సంఘస్థులకు కూడా నా హృదయపూర్వకమైన వందనాలమ్మా. ఉపవాస ప్రార్థనలు ఇది 20వ రోజు. మొదటి నుంచి దేవాది దేవుడు జయకరంగా జరిగించి ఈరోజు 21 రోజులకు తీసుకొచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. అయితే నేను చెప్పబోయే యొక్క వాక్యం ఏంటంటే, అయితే అక్కడ నేను బ్యానర్ మీద చూసినప్పుడు అక్కడ రాసి ఉండడం నేను చూశాను, ఉపవాస ప్రార్థన పండుగలు. ఏంటంటే ఉపవాస ప్రార్థన పండుగలు. అయితే ఉపవాస ప్రార్థన పండుగలు అంటే మనం బైబిల్లో చూసుకున్నట్లయితే రెండో రెండే విషయాలు మనకు కనపడుతూ ఉంటాయి. వింటున్నారా? రెండే రెండు విషయాలు మనకు కనపడతాయి. ఒకటి ఏంటయ్యా అంటే దేవుడితో మనం మాట్లాడడం, దేవుడు మనతో మాట్లాడడం. అంటే వాక్యము, ప్రార్థన. అవునా కదా? వాక్యము, ప్రార్థన. వాక్యం చదివితే దేవుడు మనతో మాట్లాడతాడు, ప్రార్థన చేసుకుంటే మనం దేవుడితో మాట్లాడతాం. అవునా కదా? సరే, నేను పోయిన వారం విజయవాడ ప్రాంతంలో ఒకసారి